నందమూరి బాలయ్య శ్రీదేవి కాంబినేషన్లో ఒక సినిమా రావాల్సింది. అయితే కొన్ని కారణాల వల్ల అది క్యాన్సిల్ అయింది. వివరాలకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. శ్రీదేవి బాలయ్య కాంబినేషన్లో చాలామంది సినిమా మిస్ అయ్యారని చెప్పుకోవాలి. ఇక నందమూరి బాలయ్య అందరి హీరోయిన్లతో నటించారు, ఒక్క శ్రీదేవితో హీరోగా నటించలేకపోయాడు. దానికి కారణం ఎవరికీ తెలియదు. అయితే ఇప్పుడు శ్రీదేవి కుమార్తె Jahnavi kapoor ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. నందమూరి బాలయ్య అన్నగారి ఆశయాలకు ముందుంటారని, అయితే ఆమె అన్నగారితో నటించారు కాబట్టి ఇక నందమూరి బాలయ్యతో నటించడానికి ఆమె ఇష్టంగా లేరని ఆమె ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. చాలా సినిమాలు నందమూరి తారక రామారావు గారితో శ్రీదేవి నటించిన విషయం తెలిసిందే. అయితే ఆ మూమెంట్లో బాలయ్యతో నటించడానికి ఆమె ఇష్టం చూపించలేదు. దానికి కారణం అప్పుడు బాలయ్య చాలా యవ్వనంగా ఉండేవారు. అయితే ఇప్పుడు ఆమె కుమార్తె Jahnavi kapoor ఒక సినిమాలో అయితే ఛాన్స్ కొట్టేసినట్లు సమాచారం. నందమూరి బాలయ్య 50 వసంతాల సినిమా చరిత్రలో శ్రీదేవితో నటించకపోవడం అనేది చాలా బాధాకరమని చెప్పుకోవాలి. ప్రస్తుతం నందమూరి బాలయ్య సినిమా ఇండస్ట్రీకి వచ్చి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న కారణంగా ఆయనకు ఘన సన్మానం చేయడానికి అభిమానులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సెప్టెంబర్ 1వ తేదీన ఎంతో ఘనంగా నందమూరి బాలయ్యకు ఒక అద్భుతమైన సన్మానం చేసేందుకు నందమూరి అభిమానులందరూ కూడా ప్రపంచం మొత్తం ఎదురు చూస్తున్నారు. ఆగస్టు 30వ తేదీ వరకు నందమూరి బాలయ్యకు సంబంధించిన ప్రతి చిత్రంలోని ఒక అద్భుతమైన పోస్టర్ను సోషల్ మీడియాలో వైరల్గా చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.